Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 15వ తేదీ అండ్ నవంబర్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ ప్రైజెస్ తీసుకుంటే కనుక నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొంచెం బెటర్గా వెళ్ళింది అని చెప్పొచ్చండి. సో మార్నింగ్ మార్నింగే 350 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది కాబట్టి సో టాప్ రేట్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అండ్ వీడియో వచ్చేసి 7:30 వరకు తీసుకున్నటువంటి యాక్షన్ ప్రకారం టమోటా ధరలు. అండ్ యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు టమోటా యాక్షన్ అనేది జరిగింది. అంటే యావరేజ్ ప్రైజెస్ అనేది పడ్డాయి అన్నమాట. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. 50 రూపాయలు టమోటాలు ఉన్నాయి, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు టమోటాలు కూడా ఉన్నాయి. ఇక సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికి 350 రూపాయలు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like and thank you for watching this video. And వర్షాలు వచ్చేసి అన్ని ప్లేసెస్లోనూ వర్షాలు అయితే పడుతున్నాయండి చాలా వరకు. అంటే మొత్తం అన్ని అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని చోట్ల కూడా, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని ప్లేసెస్లో కూడా వర్షాలు అనేది పడుతున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.